V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
వైజాగ్లో జరుగుతున్న Vizag food festival three days పాటు. సో ఫస్ట్ డే రెస్పాన్స్ చూస్తే అద్దరహో అనేటట్టుంది. ఎందుకంటే నలభైకి పైగా స్టాల్స్తో వివిధ రుచులు అందిస్తుండడంతో ఎక్కడి నుంచి కాదు, మామూలుగా లేదు. ఎందుకంటే ఇప్పటికే వైజాగ్లో ఎనీ ఈవెంట్ సూపర్ సక్సెస్ అవ్వాలంటే ఇదిగో ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ పార్ట్ కూడా చాలా ఉందని చెప్పొచ్చు. డ్రోన్ ఫ్లై చేసి మరి సో ఈవెంట్ని సూపర్ సక్సెస్ చేయటంలో వీళ్ళ పార్ట్ కూడా చాలా చాలా ఉంది. సో దాంతోపాటు వైజాగ్కి చాలా బిగ్ ఈవెంట్గా జరుగుతోంది ఇది. సో ఈ త్రీ డేస్ ఫుడ్ ఫెస్టివల్ని ఇటు వైజాగ్ అంటే A P tourism department and hotels and restaurants associations సంయుక్తంగా అథెంటిక్ ఫుడ్ ఫెస్టివల్స్ అయితే నిర్వహిస్తున్నారు ఎంజిఎం గ్రౌండ్స్లో. ఒక్కసారి గ్రౌండ్ లుక్ వేస్తే కనుక గుమగుమలాడిపోతున్నాయి రుచికరమైన వంటకాలు. దాంతోపాటు వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వారితో కూడా ఫుల్ క్రౌడ్ ఉంది. సో మనమైతే కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ మనతో పాటు ఉన్నారు. అండ్ కిరణ్ మీ అందరికీ తెలుసు, food lover gang and Vizag inside నుంచి. సో వీళ్ళతో ఒకసారి మాట్లాడదాం. హలో.
యాహ్! హలో అండి.
సో ఎనీ ఈవెంట్ సో మన పార్ట్ మాత్రం చాలా ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే జనాల్ని రప్పించాలి అంటే మనం ఆ డ్రోన్ అలా ఫ్లై చేయాల్సిందే.
యెస్.
సో ఎలా ఉంది ఇప్పుడు food festival? ఇది ఇలాంటి ఈవెంట్స్ మన వైజాగ్లో జరుగుతాయి.
యాహ్! ఫస్ట్ నాకు తెలిసి వైజాగ్‌లో ఇలాంటి ఈవెంట్ జరగడం ఇదే ఫస్ట్ టైమ్ అనమాట. సో, ఇంత హ్యూజ్ క్రౌడ్ అయితే ఎవరు నాకు తెలిసి ఆర్గనైజ్ చేసే వాళ్ళు కూడా ఎక్స్‌పెక్ట్ చేసుండరు. అండ్ that two దీనికి చాలామంది ఇన్‌ఫ్లుయెన్సర్స్ సపోర్ట్ చేశారు. Like nearly twenty five thirty influencers పో బిఫోర్ the event post చేశారు. సో, లైక్ నాకు తెలిసి ఆహ్, దీనికి ఇంత క్రౌడ్ రీజన్‌కి ఇన్‌ఫ్లుయెన్సర్స్ కూడా ఒక పార్ట్, మెయిన్ పార్ట్ అని చెప్పుకోవాలండి.
So public organisation or private organisation ఏవి ఏ ఈవెంట్స్ చేసినా కూడా జనాల్ని రప్పించడంలో ఇన్ఫ్లుయెన్సర్స్ పాత్ర అంటే వాళ్ళ రెస్పాన్సిబిలిటీ, మీ రెస్పాన్సిబిలిటీస్ కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి. సో ప్రీవియస్ నుంచి మిమ్మల్ని పిలవటం, ఇది మనం చేస్తున్నాం, గ్రాండ్ సక్సెస్ అవ్వాలి అన్నప్పుడు మీకు ఏమనిపిస్తూ ఉంటుంది?
సో ఫస్ట్ థింగ్ ఏంటంటే, like if they invite or not invite, first thing influencer like మా మా వైజాగ్లో ఒక ఈవెంట్ జరిగిందంటే ఫస్ట్ మేము అక్కడికి వెళ్ళి ఒక ఇలా జరుగుతుందని చెప్పి పబ్లిక్కి ఇవ్వడం అనేది మేము ఒక రెస్పాన్సిబిలిటీగా తీసుకుంటామంట. అది జనాలకి లైక్ ఎంటర్టైన్మెంట్ కావచ్చు, like health related events or anything fun ఏదైనా సరే ఫస్ట్ మేము అప్డేట్ ఇవ్వడానికి ట్రై చేస్తాం అనమాట.
హలో కిరణ్.
హాయ్.
సో ఇప్పటి వరకు ఎక్కడెక్కడో తిరిగేసి ఎక్కడెక్కడో రకరకాల టేస్టీ ఫుడ్స్ మీ సబ్స్క్రైబర్స్కి చూపించడం, వాళ్ళని మళ్ళీ అక్కడికి తీసుకువెళ్ళి వాళ్ళతో టేస్ట్ చేయించడం, సో ఇలాంటి డిఫరెంట్ యూనిక్ థీమ్తో బాగా జనాల్లోకి రీచ్ అయిపోయారు మీరంతా. సో ఇప్పుడు త్రీ డేస్ ఫుడ్ ఫెస్టివల్ జరుగుతుంది మన వైజాగ్లో. ఈ క్రౌడ్ చూస్తుంటేనే అందరూ ఆస్వాదించడానికి వచ్చారు. ఒకవైపు బీచ్, మరొక వైపు టేస్టీ ఫుడ్. సో ఎట్లా అనిపిస్తుంది?
అంటే చాలా యూనిక్గా అనిపించింది. అంటే ఒకే దగ్గర ఇన్ని ఫుడ్ స్టాల్స్ అనేది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆల్మోస్ట్ వైజాగ్లో అది ఇప్పుడు చేయాలి సగం, ఇవాళ ఒక్కరోజుకి సరిపోదు, అన్ని స్టాల్స్ ఉన్నాయి.
ఫుల్ కవర్ చేసేసారా మొత్తం టూ డేస్ అంతా?
వైజాగ్లో టాప్ రెస్టారెంట్స్ వాళ్ళ దగ్గర నుంచి స్ట్రీట్ ఫుడ్స్ వరకు ఆ, ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ త్రీ డేస్లో మొత్తం వైజాగ్లో ఉన్నవన్నీ కూడా ఒకే ప్లేస్లో మీకు దొరుకుద్ది. అంతేకాకుండా స్టేజ్ పెట్టారు, సాంగ్స్ కానీ డ్యాన్స్ కానీ చాలా బాగుంది. పక్కన బీచ్ వెదర్, సో చాలా బాగుంది, ఫుల్ కలర్ఫుల్గా అంతా చాలా బాగుంది. వస్తే అందరూ ఎంజాయ్ చేయొచ్చు బాగా.
ఇప్పటి వరకు మీరు డిఫరెంట్ ఫుడ్ ఐటమ్స్ చూపించడానికి చాలా హార్డ్ వర్క్ చేస్తుంటారు. అండ్ మీరు కూడా డిఫరెంట్ వ్యూస్, మన వైజాగ్ బ్యూటీ చూపించడానికి చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. సో ఇంపార్టెన్స్ కూడా బాగా పెరుగుతోంది. గవర్నమెంట్ ఏదైనా ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేసినప్పుడు కూడా మిమ్మల్ని ఇన్వైట్ చేయడం అనేది మీకు ఎట్లా అనిపిస్తుంది?
అంటే లైక్ మనకంటూ ఒక రికగ్నైజేషన్ ఇచ్చారు అనే ఫీలింగ్ చాలా బాగుంటుంది.
రికగ్నైజ్
అండ్ మనం కొన్ని ఈవెంట్స్ దగ్గరుండి కవర్ చేయడం అండ్ అదే అంటే ఆ వ్యూ అందరికీ లైక్ క్రౌడ్కి వచ్చే క్రౌడ్కి ఆ వ్యూ అందరికీ చూసే అవకాశం ఉండదు. సో మనం దగ్గర నుంచి కవర్ చేసి చూపించడం, సో అది ఆ, మన ఫాలోవర్స్ కానీ లైక్ వేరే చూసే పబ్లిక్ కానీ చాలా బాగా అనిపిస్తుంది.
Yes, coming to drone skill, మనం ఆ, ఎక్కువ మాటల్లో చెప్పలేనిది ఒక థర్టీ సెకండ్స్ వీడియోలో మీరు అలా ఫ్లై చేసేస్తూ చూపించేస్తున్నారు.
యా, ఆబ్వియస్లీ అంటే మనం గాల్లో ఎగిరి ఏ వ్యూని చూడలేం కదా. సో మనకున్న ఆయు మనకి ఉన్న ఆయుధం డ్రోన్ అనమాట.
యాక్చువల్గా యాక్చువల్గా డ్రోన్ అంటే హ్యారీ బ్రో, వైజాగ్ ఫర్ ఎవరు, ఈయన అద్భుతంగా ఎగరేస్తాడు, మామూలుగా ఎగరేయడు.
ఎస్, ఎక్స్ప్లెయిన్ చేయండి.
అంటే నార్మల్‌గా కింద నుంచి ఒక వ్యూ చూస్తారు. పైనుంచి చూడడం వల్ల ఒక డిఫరెంట్ వ్యూ ఉంటది కాబట్టి దానికి ఆ క్రేజ్ అనేది వేరు.
ఇది మనం ఎప్పుడు చూడలేదు, ఒక కొత్తదనంకి కనెక్ట్ అయిపోతూ ఉంటాం.
ఆ! అదే అదే. ఇప్పుడు నార్మల్ ఆడియన్స్ అనుకోండి కింద నుంచి చూసి డైరెక్ట్‌గా వెళ్ళిపోతారు. అదే మేము డ్రోన్ క్లిప్ పెట్టినప్పుడు వాళ్ళ ఇంటికెళ్ళాక చూసిన తర్వాత పైనుంచి ఎంత విజువల్‌గా ఎంత బావుంటదా అని వాళ్ళకనిపిస్తది. సో, డ్రో డ్రోన్ విజువల్‌కనేది సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటది.
ఎస్, Hundred percent. దానికి చిన్న మ్యూజిక్ ఒకటి యాడ్ చేస్తారు.
యా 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 అవి నేచర్. ఇవి ఈవెంట్స్కి అయితే వాయిస్ ఓవర్ వస్తాం, అంటే ఇన్ఫర్మేటివ్గా ఉండడానికి. ఆ నేచర్ బీచెస్ అనుకోండి, అప్పుడు మ్యూజిక్ సింక్ చేసి అప్పుడు పోస్ట్ చేస్తాం.
సో మన వైజాగ్ వచ్చేటప్పటికి వైజాగ్ బీచ్ గురించి మీరే బాగా చెప్పగలుగుతారు. ఏ యాంగిల్లో చూసినా అందరికీ బీచ్ ఒకటే కనపడుతుంది మాత్రం. మీరు ఈ వే తెలుసా మీకు, లేకపోతే ఈ పార్క్ ఎప్పుడైనా చూసారా, ఈ బీచ్ ఈ వ్యూ పాయింట్ ఎక్కడైనా ఉందా అని ఒక క్వశ్చన్స్ కూడా వదులుతూ ఉంటారు. సో అంత ప్రమోట్ చేస్తున్నారు మన వైజాగ్ని. సేమ్ అనిపిస్తుంది?
అంటే వైజాగ్ని ప్రమోట్ చేయడానికి మెయిన్ రీజన్ మన వైజాగ్లో అందరికీ బీచెస్ తెలిసినవే. అదర్ then Vizag వేరే డిస్ట్రిక్ట్స్ అయినా స్టేట్స్ అయినా ఆ వీడియోస్ చూసి వైజాగ్ టూరిజం పెరుగుతుందన్న మోటోతో ప్రమోట్ చేస్తాం ఎక్కువ బీచెస్ కానీ టూరిస్ట్ అట్రాక్షన్స్ కానీ. అవి కాకుండా సిటీ అప్డేట్స్ కూడా పోస్ట్ చేస్తాం.
ఎస్, సో మన వైజాగ్ ఇంకా మోర్ డెవలప్ అవుతుంది అంటే మనం చాలా హ్యాపీ అవుతాం కదా. సో అందులో భాగంగానే ఇప్పుడు టూరిజం ఇంకాస్త డెవలప్ చేయాలని, సో ఒకవైపు గ్లాస్ స్కై బ్రిడ్జ్, ఈరోజు త్రీ డేస్ ఫుడ్ ఫెస్టివల్ ఈ రోజే స్టార్ట్ అయింది. క్రౌడ్ చూస్తే జాతర జరుగుతున్నట్టుంది. ఏమైనా ఫుడ్ టేస్ట్ చేశారా ఇంతకీ?
యాక్చువల్లీ ఇప్పుడే వచ్చాము, కంటెంట్ తీసుకుంటున్నాం అనమాట. ఇది అయి యా, ఇది అయిపోయిన తర్వాత ఫుడ్ ఎక్స్ప్లోర్ చేస్తాం.
యాక్చువల్లీ ఇక్కడ ఉన్నవన్నీ నేను ఆల్రెడీ ముందే టేస్ట్ చేసిన వీళ్ళందరి దగ్గర.
కిరణ్ ఎప్పుడు ఆబ్వియస్లీ ఫస్ట్ ఉంటాడు, ఎందుకంటే ముందు సబ్స్క్రైబర్స్కి ముందు రుచులు గురించి చెప్పేయాలి కాబట్టి.
చాలా బాగుంది, అంత హ్యాపీ.
ఇప్పుడు ట్రై చేయడం ఇంకా హ్యాపీ.
ఇంకో హ్యాపీ క్రౌడ్లో అంటే ఫాలోవర్స్ తినడం వేరు, ఇలా అప్పుడప్పుడు ఫ్రెండ్స్తో వచ్చి తిన్నప్పుడు ఇంకొంచెం బాగా అనిపిస్తుంది నాకు. ముఖ్యంగా వీళ్ళిద్దరు అసలు మామూలు
ఎక్స్పీరియన్స్ అంటే వైజాగ్ గేట్స్ అందరికీ ఇది.
ఎస్, చాలా హ్యాపీ అనిపిస్తుంది మీ ముగ్గురితో నేను మాట్లాడడం, ఎందుకంటే ఎప్పుడు డ్రోన్ విజువల్స్ డ్రోన్ విజువల్స్ ఎగరేస్తూ అందరినీ ఆకట్టుకోవడం తప్ప ఎప్పుడు ఫేస్ కనిపించేది కూడా లేదు. సో ఈరోజు మన I dream నుంచి కూడా మోస్ట్లీ రివీల్ చేసేసాం, ఎందుకంటే ఫుడ్ లవర్ గ్యాంగ్ కిరణ్ మీకు ఆల్రెడీ తెలుసు. అండ్ వైజాగ్ ఇన్సైడ్ అలా ఆహ్లాదకరమైన పాటలు పెడుతూ లవ్ సాంగ్స్ యాడ్ చేస్తూ వైజాగ్ బ్యూటీని చూపిస్తారు. నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇంకా ఆ, Vizag for ever, Vizag inside. So ఇక్కడ మనం చెప్పాల్సింది ఏంటంటే ఇప్పుడు ఎంజిఎం గ్రౌండ్ ఎలా ఉందంటే ఏదో పెద్ద జాతర జరుగుతున్నట్టు అనిపిస్తోంది ఫార్టీ స్టాల్స్తో. సో హోటలియర్స్ తయారు చేసినటువంటి అథెంటిక్ ఫుడ్స్ అన్నీ కూడా ఇక్కడ ఎక్స్ప్లోర్ చేస్తున్నారు. మీరు కూడా వచ్చి ఈ టేస్టీ ఫుడ్ని ఎంజాయ్ చేసి మీ ఎక్స్పీరియన్స్ ఏంటో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share, and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
I dream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.